పోలీసు ఉద్యోగాల్లో మహిళల ప్రాధాన్యం తక్కువగా ఉందనేది ఒకప్పటి మాట. ప్రస్తుతం పురుషులకు ధీటుగా మహిళలు కానిస్టేబుల్ ఉద్యోగం వైపు ధైర్యంగా అడుగులేస్తున్నారు. వరంగల్ మామ్నూరు మహిళా కళాశాలలో మొత్తం పదకొండు వేల ఇరవై ఏడు మంది మహిళా కానిస్టేబుళ్లు విజయవంతంగా పాసింగ్ అవుట్ పరేడ్ పూర్తి చేశారు. తొమ్మిది నెలల శిక్షణ తర్వాత వృత్తి జీవితంలో అడుగుపెట్టబోతున్న ఆ మహిళా మనుల అనుభవాల గురించి వారి మాటల్లోనే తెలుసుకుందాం.
వరంగల్ మామ్నూర్ పోలీస్ శిక్షణ కళాశాలలో దీక్షాంత్ పరేడ్ చాలా ఉత్సాహంగా జరిగింది. మరి ఈ శిక్షణ ఏ విధంగా జరిగింది, అలాగే ఉద్యోగంలో చేరుతున్నటువంటి వారి ఆనందం ఎలా ఉంది, అలాగే సమాజానికి ఏ విధంగా సేవ చేస్తారన్నది వారిని అడిగి తెలుసుకుందాం.
ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో స్టార్ట్ అయిన ఈ ట్రైనింగ్ ప్రాసెస్ ఈ రోజుతో తొమ్మిది నెలల శిక్షణ పూర్తయింది. ఇందులో ముఖ్యంగా పదకొండు వందల ఇరవై ఏడు మంది మహిళా ఉమె civil and armed reserve select అయిన కానిస్టేబుల్ అందరికీ నైన్ మంత్స్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి స్టైఫెండరీ క్యాడెట్గా ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి వాళ్ళు మహిళా కానిస్టేబుల్గా విధులు నిర్వర్తించడానికి వాళ్ళ జర్నీ స్టార్ట్ అవుతుంది. ఈ పదకొండు వందల ఇరవై ఏడు మంది కూడా మన స్టేట్లో ఉన్న ఇరవై ఒక్క యూనిట్స్ నుంచి సెలెక్ట్ అయ్యి ఇక్కడికి రావడం జరిగింది. ఇంత ఎక్కువ మంది ఒకే ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్లో ట్రైనింగ్ అవ్వడం, పరేడ్లో పాల్గొనడం అనేది బహుశా స్టేట్లోనే this is the first event. So వీరందరూ సక్సెస్ అవ్వాలని లైఫ్లో, కెరియర్లో ఆల్ the best చెప్తున్నాను.
ఉద్యోగంలో చేరుతూ కొత్త జీవితం ప్రారంభిస్తున్నటువంటి మహిళా పోలీస్ కానిస్టేబుల్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసు. అమ్మ, ఎలా ఉంది, ఎలా జరిగింది ఈ శిక్షణ, how do you feel?
Will feel very proud sir. Firstly మాకు ఇక్కడ principal ma'am as a women దొరికారు. అది మేము అన్నిటికన్నా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే యాజ్ అ ఉమెన్కి ఉమెనే ఎంత కేర్ చేయగలుగుతారో మ్యామ్కి తెలుసు. ఈ నైన్ మంత్స్ మ్యామ్ మాకు అమ్మలాగా చూసుకున్నారు. అమ్మ నైన్ మంత్స్ మోస్తుంది అంటారు కదా, నైన్ మంత్స్ మా మ్యామ్ కూడా అలానే చూసుకున్నారు. యాజ్ వెల్ యాజ్ నేను అవుట్డోర్ బెస్ట్ కెడెట్ వచ్చాను. అవుట్డోర్లో కూడా మాకు ప్రతి ఒక్క అంటే ఈక్వల్ టు బాయ్స్తో ఈక్వల్గా మాకు ప్రతి ఒక్క ఈవెంట్స్ చేస్తూ ప్రతి ఒక్క యాజ్ మ్యామ్ ఓన్లీ ఫిజికల్గానే కాదు, ఫుడ్ ఫుడ్ ప్రకారం మాకు న్యూట్రిషన్స్ అన్నా లేదంటే ఇండోర్ అన్నా ఏదన్నా కూడా ప్రతి ఒక్క దానిపైన నాలెడ్జ్ ఇచ్చుకుంటా మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చారు సార్.
సమాజాన్ని రక్షించే బాధ్యత తీసుకున్నందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను సార్. ఈ ఈ అవకాశం అందరికీ రాదు కదా సార్ పోలీసులుగా. సో ఇందులోకి వచ్చి మాకు ప్రజలతో ఎలా మూవ్ అవ్వాలో, ఎలా చేయాలో, ప్లస్ వాళ్ళతో వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎలా వినాలో, ఎలా సాల్వ్ చేసుకోవాలో, ఈ పేషెన్సీస్ ప్రతి ఒక్కటి మాకు ఇండోర్ క్లాసెస్లో ప్రతి ఒక్కటి మాకు జరిగింది సార్ క్లాసెస్.
అమ్మ, మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ట్రైనింగ్ ఎలా జరిగింది, ఈరోజు జాయిన్ అవుతుంటే మీకు మీ ఆనందం, మీ తల్లిదండ్రుల ఆనందం ఎలా ఉంది?
నాది రంగారెడ్డి డిస్టిక్ మాడ్గుల్ విలేజ్ నుండి వచ్చాను. యాక్చువల్లీ ఇది nine months of training. Firstly నాకు వరంగల్ మీద చాలా మంచి ఒపీనియన్. యాజ్ ఏ కాకతీయ రూల్ గురించి చిన్నప్పుడు చదువుకున్నప్పటి నుంచి రుద్రమదేవి ఇదంతా కాకతీయ రూల్ మీద వరంగల్ మీద మంచి ఒపీనియన్. అలాంటి ప్లేస్లో ఫస్ట్ ట్రైనింగ్ అనేది ఒక కైండ్ ఆఫ్ ప్రౌడ్నెస్ అనేది ఉంది. ఆ కైండ్ ఆఫ్ రుద్రమదేవి దగ్గర ఉన్న కరేజ్ అదంతా ఇక్కడ ఉంటుంది వరంగల్లో.
ట్రైనింగ్ ఎంటర్ అయిన స్టార్టింగ్ నుంచి, స్టార్టింగ్లో కొంచెం డిఫికల్టీ అనిపించినా కానీ day by day day by day చేస్తూ ఉండగా ఇంప్రూవ్ అయికుంటూ వచ్చాం. ప్రతి సిచ్యువేషన్ నుండి అవుట్డోర్లో అటు ఇండోర్లో ప్రతి సబ్జెక్ట్ యాజ్ యాజ్ నేను ఇండోర్ టాపర్ అండ్ ఆల్రౌండర్. ఇండోర్లో యాజ్ న్యూ లాస్ వస్తాయి, యాజ్ లా స్టూడెంట్స్ కూడా కాదు మేము ప్రతి ఒక్క బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ ఇవన్నీ అర్థం కాకున్నా కానీ సరే సార్ వాళ్ళు చెప్పి ఇప్పుడు మేము బిఎన్ఎస్ అంటే నార్మల్గా we should estimate చేసి పనిష్మెంట్ ఏందో చెప్పగలిగే స్టేజ్కి వచ్చాము.
ట్రైనింగ్ పీరియడ్లో మీకు ఏ దశలోనైనా ఇబ్బంది పడ్డారా? అంటే ఒత్తిళ్ళు ఎదుర్కొన్నారా? ఏంటి, ఎలా జరిగింది ట్రైనింగ్?
అంటే యాక్చువల్లీ యాజ్ ఏ బెస్ట్ అవుట్డోర్గా అవుట్డోర్ విషయంలో వస్తే కొంచెం కష్టం అనిపిస్తుంది. కష్టము, నేను చెయ్యలేను, ఇంకా మా వల్ల కాదు, వెన్ను తిరుగుదాం, పాస్ అయితే చాలే అని అనుకుంటే మాత్రం we can అక్కడే ఉండిపోతాం. ఎప్పుడైతే ఇది పర్లేదు మనం చెయ్యగలం, ఎందుకండి లక్షల మంది ఆ నోటిఫికేషన్ అంతమంది కాదనుకోని ఇంత దూరం వచ్చాము. ఇక్కడ నేర్చుకున్నది ఏంటి అంటే కాన్ఫిడెన్స్, రెస్పాన్సిబిలిటీ. అంటే బయట ఉన్నప్పుడు చిన్న విషయానికి అంటే నర్వస్ అవ్వడం, కాన్ఫిడెన్స్, ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ అట్లా ఉండేది, కాలేజ్ లైఫ్ అట్లా ఉండేది. కానీ ఇక్కడ అలా కాదు. వీళ్ళను చూసి ఒక ఉమెన్, అసలు లేడీ ఉమెన్ ఎలా ఉంటారు, ఎలా రూల్ చేస్తారు, that too from Warangal, వరంగల్లో ఎలా ఉంటారు ఆఫీసర్స్ని ఒక్కొక్క లేడీ ఉమెన్ చూస్తే ఇక్కడ మనం ఇంకా నేర్చుకోవాలి, ఏదో చేయాలి. నెక్స్ట్ మా సర్వీస్ కోసం ప్రజలు ఎంత వెయిట్ చేస్తున్నారు మాకు తెలియదు, కానీ వాళ్ళకి సర్వీస్ చేయడానికి మాత్రం we are ready.
మీరు చెప్పండి అమ్మా, ఎలా జరిగింది శిక్షణ? అలాగే ఇవాళ మీరు పబ్లిక్ చాలా క్లోజ్గా ఉండే డిపార్ట్మెంట్ ఇది, ఎలాంటి సర్వీస్ మీరు అందించబోతున్నారు?
మాకు ఇక్కడ పీటీసీ వరంగల్లో చాలా నేర్పించారు సార్. ఇక్కడ ఏ అమ్మాయిని అమ్మాయిలాగా కాకుండా ఒక అబ్బాయిలాగానే ట్రీట్ చేసి మేము సమాజానికి ఏ విధంగా సేవ చేయాలో ఆ విధంగా శిక్షణ ఇచ్చారు. నేను బెస్ట్ ఫైరర్ పీటీసీలో. ఆ విధంగా మమ్మల్ని ఇక్కడ అబ్బాయిలకు తక్కువ కాకుండా మా ప్రిన్సిపల్ మేడం గారు, ఆర్ఐలు కానీ ఎవ్వరు మమ్మల్ని ఒక అమ్మాయిని కాకుండా ఒక పులిలాగా ట్రైనింగ్ ఇచ్చి మమ్మల్ని సమాజానికి సర్వ్ చేయడానికి సిద్ధం చేశారు.
ధన్యవాదాలండి. అలాగే ఇక కఠినమైన శిక్షణ ఎదుర్కొన్నామని చెప్పేసి చెప్తున్నారు. ఇక ఇవాళ వీళ్ళు జీవిత జీవితంలో ఒక మర్చిపోలేని రోజుగా చెప్తున్నారు. ఇవాళ వీళ్ళంతా కూడా ఉద్యోగాల్లో జాయిన్ అవుతున్నారు. సమాజ రక్షణ బాధ్యతే తమ బాధ్యతగా తీసుకుంటామని చెప్పేసి వారంతా అంటున్నారు. కెమెరామెన్ క్రాంతితో రవిచంద్ర, ETV న్యూస్, వరంగల్.